యహోవా నన్ను బాధించేవారు ఎంతో విస్తరించి ఉన్నారు నా మీదికి లేచువారు అనేకులు దేవుని వలన అతనికి రక్షణ ఏమీయో దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు యహోవా నీవే నాకు కేడముగాను నీవే నాకు అతిశయ పదముగాను నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు ఎలిగెత్తి నేను యహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చును యహోవా నాకు ఆధారము కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడును యహోవా లిమ్ము నా దేవా నన్ను రక్షింపము నా శత్రువులను అందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే దుస్తుల పళ్ళు వాడవు నీవే రక్షణ యహోవాది నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చునుగాక ఐ మీన్